Hi guys, welcome to our channel Luckyguppies. Topic ఏంటనేది మీకు అర్థమై ఉంటుంది. ఈరోజు Aquarium వాటర్ COOLING ఫ్యాన్ని ఎలా తయారు చేసుకోవాలో నేను చెప్తాను. అలాగే అంతకన్నా ముందు ఎవరైనా కొత్తగా ఈ ఛానల్ చూస్తున్నట్లయితే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేయండి. అలాగే బెల్ ఐకాన్ అనేది ఆన్లో అయితే పెట్టుకోండి. ఇంకా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. మీరు చూసుకోవచ్చు. ముందుగా మనం ఇప్పుడు ఏమేమి ఐటమ్స్ కావాలో చెప్తాను. ముందుగా ఒక సోలార్ పెనల్ తీసుకోవాలి, 6 వోల్ట్ది. అలాగే చిన్న డీసీ మోటార్ అనేది తీసుకోవాలి, ఏది తీసుకున్నా పర్లేదు. అలాగే ఇలా ఒక పెన్ రిప్లు అండ్ ఫెవిక్విక్ గమ్ము పైన క్యాప్ ఉంటుంది కదా, నేను అదైతే యూజ్ చేశాను. మీరు అయితే ఏదైనా ఫ్యాన్ ఉన్నా యూజ్ చేయొచ్చు, ఓకేనా ఫ్రెండ్స్. తర్వాత ఇటువంటి ఒక వైర్ అనేది కూడా మనం యూజ్ చేయవలసి ఉంటుంది, ఓకేనా. మొత్తం ఈ 4 పార్ట్స్ అయితే మనం తీసుకోవాలి, ఓకేనా ఫ్రెండ్స్. ఇప్పుడు చూడొచ్చు, దీంట్లో నేను మొత్తం 4 వైర్లు తీసుకున్నాను. 4 వైర్లు 2 వైర్లు 2 వైర్లు కలిపి నేను అలా జాయింట్ చేసేసాను, ఓకేనా. ఇప్పుడు సోలార్ ప్యానెల్లో ప్లస్ మైనస్ కూడా దానికొకటి దీనికొకటి మనం యాడ్ చేసుకోవాలి. మీరు చూస్తున్నారు కదా, ఈ విధంగా అయితే మనం యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకున్నట్లయితే అవుట్పుట్ అనేది 2 సాకెట్స్ కింద వస్తుంది. మీకు చూపిస్తాను ఆగండి. ఇదిగోండి, ఇక్కడ మీరు చూసుకోవచ్చు, ఇక్కడ మొత్తం 4 హోల్స్ ఉన్నాయి కదా. ఈ 4 హోల్స్లో మనం 2 మోటార్లని రన్ చేసుకునే విధంగా అయితే ఉంటుంది. దాంట్లో మనం ఆ పిన్స్లో వైర్ పెట్టుకుంటే చాలు, ఓకేనా. నేనైతే ఇప్పుడు వేరే మోటార్ అయితే తీసుకున్నాను. ఇది ఎందుకు తీసుకున్నాను అంటే కనుక అది సపోర్టివ్గా అయితే ఉంటుంది. దానికి కింద మదర్ బోర్డ్ అనేది ఉంది కదా, అదైతే నాకు పెట్టుకోవడానికి అయితే సపోర్టివ్గా అయితే ఉంది. మీరు చూడొచ్చు, నేను పెట్టేశాను. ఈ విధంగా అయితే మొత్తం కిట్ అనేది ఇలా ఉంటుంది. ఇప్పుడు దీన్ని అయితే మనం టెస్ట్ అయితే చేద్దాం. అంతకన్నా ముందు ఇంకోండి, ఇదైతే పెన్ రీఫిల్ అనేది ఇలా దీన్ని సెట్ చేసుకుంటే ఈ విధంగా అయితే ఉంటుంది. మీరు చూసారు కదా, మొత్తం ఈ విధంగా అయితే మనం తయారు చేసుకోవాలి. ఇప్పుడు నేను దీన్ని అయితే టెస్ట్ అయితే చేస్తాను, చూడండి. మీరు చూడొచ్చు, నేనైతే దీన్ని ఒక ప్లేస్లో అయితే పెట్టాను. పక్కన ఎండ ఉంది, ఒక పక్కన ఎండ లేదు. ఇప్పుడు నేను ఈ సోలార్ ప్యానల్ అనేది అలా ఆ పక్కన ఎండలో పెడితే ఈ మోటార్ తిరగాలి. మీరు చూడొచ్చు, ఇదిగోండి ఇక్కడ తిరుగుతుంది కదా, మీకు కనిపిస్తుందని అనుకుంటున్నాను. చూడొచ్చు, ఈ విధంగా అయితే సోలార్ ప్యానల్ అనేది యూజ్ అవుతుంది. మనం వితౌట్ పవర్, వితౌట్ బ్యాటరీ లేకుండా ఇలా చిన్న సోలార్ ప్యానల్తో అయితే మనం డీసీ మోటార్ని అయితే రన్ చేయొచ్చు. ఓన్లీ మోటార్నే కాదు, ఎల్ఈడి లైట్స్ని కూడా మనం యూజ్ చేయొచ్చు. మనకైతే ఇప్పుడు అవుట్డోర్లో వాటర్ COOLING FAN తయారు చేయాలి కాబట్టి నేనైతే డీసీ మోటార్ని అయితే యూజ్ చేశాను. చూడొచ్చు, అది ఎండలో ఉన్నంతసేపు ఈ మోటార్ అనేది ఆటోమేటిక్గా తిరిగిపోతుంది. ఇంకో ఎండలో నుంచి తీసేస్తే మాత్రం వెంటనే ఆగిపోతుంది. ఇప్పుడైతే నేను దీన్ని వాటర్లో సెట్ చేసి అయితే చూపిస్తాను, చూడండి. ఇదిగోండి, ఫైనల్గా నేనైతే దీన్ని వాటర్లో అయితే యాడ్ చేసేసాను. చూడండి, ఒక కార్నర్లో అయితే పెట్టాను. అది మొత్తం వాటర్ని అంతా కూడా మిక్స్ అయితే చేస్తుంది. పైగా జస్ట్ ఒక పైన లేయర్లు అయితే పెట్టాను చూడొచ్చు. కింద అయితే సోలార్ పెనల్ని అయితే పెట్టాను. ఇంకోండి, ఈ విధంగా వాటర్ అంతా కూడా మొత్తం అంతా తిరుగుతూ ఉంటుంది. ఇది ఎండలో ఉన్నా కూడా వాటర్ అంతా కూడా కొంచెం కూలింగ్ అయితే అవుతుంది. ఇదైతే సమ్మర్లో ఫిష్లకి చాలా హీట్ని అయితే తగ్గిస్తుంది. ఇదైతే చాలా బాగా యూజ్ అవుతుంది. నేనైతే ఇది అయితే ప్లాంటెడ్ Aquarium. ప్లాంటెడ్ Aquariumలో వాటర్ ఇప్పుడు కూడా కొంచెం కదులుతూ ఉండాలి. సో నేనైతే ఈ విధంగా అయితే సెట్ చేశాను, మీరు చూడొచ్చు. నేను అక్కడ హ్యాండ్ పెడుతుంటే అక్కడ మోటార్ అనేది స్లో అవుతుంది కదా, మీరు క్లియర్గా అబ్జర్వ్ చేసినట్లయితే తెలుస్తుంది. నేనైతే అది ఎందుకు పెట్టానంటే కొంచెం పవర్ అనేది తక్కువ వెళ్తుందని మోటార్కి అలా పెట్టాను. టోటల్గా ఈ విధంగా అయితే ఉంటుంది. ఇది చేయడం వల్ల ఫిష్లు కొంచెం ఎండ నుంచి అయితే కొంచెం సేఫ్గా అయితే ఉంటాయి. మీరు చూడొచ్చు, చూసారా, నేను సోలార్ ప్యానల్ మీద చేయి పెడితే వెంటనే ఆగిపోయింది. మళ్ళీ ఇప్పుడు నా చెయ్యి తీయగానే మొత్తం మళ్ళీ ఫ్యాన్ అంతా తిరుగుతా చూడండి. అదిగోండి, చూసారు కదా, ఈ విధంగా అయితే సోలార్ ప్యానల్ అయితే పనిచేస్తుంది. దీన్ని ఈ విధంగా వాటర్లో పెడితే మొత్తం అంతా కూడా వాటర్ అంతా కూడా మిక్స్ చేస్తుంది. చెరువులో, చేపల చెరువుల్లో, రొయ్యల చెరువుల్లో మీకు కనిపిస్తూ ఉంటాయి కదా, ఆ విధంగా ఫ్యాను ఈ వాటర్ అంతా కూడా మిక్స్ చేస్తూ ఉంటుంది. ఇలా చేయడం వల్ల వాటర్ అనేది కూలింగ్గా ఉంటుంది. అలాగే ఆ ఫిష్లకు కూడా కొంచెం కూలింగ్నెస్ అని ఇదైతే ప్రొవైడ్ చేస్తుంది. ఇంకా ఈ వీడియోకి సంబంధించిన డౌట్స్ ఏమైనా ఉంటే కనుక నాకైతే మెసేజ్ అయితే చేయండి. నా నెంబర్ అనేది డిస్క్రిప్షన్లో ఇచ్చాను, ఓకేనా ఫ్రెండ్స్. అలాగే ఇంకా దీంట్లో నేను ఒక పేరు అయితే యాడ్ చేశాను. ఆ పేరు ఏంటంటే ప్లాటినం రెడ్ అంబేర్ గప్పి పేరు. అలాగే దీంట్లో సమ్ టైప్స్ ఆఫ్ ప్లాంట్స్ కూడా ఉన్నాయి. అలాగే దీంట్లో యాపిల్ స్మెల్స్ కూడా నేను యూజ్ చేయడం జరిగింది. దీంట్లో ఫిష్లు అనేవి సరిగ్గా కనిపించట్లేదు, మొత్తం అంతా కూడా అవి తిరిగేస్తున్నాయి ఈ ఫ్యాన్ వల్ల హ్యాపీగా. అలాగే కొత్తగా ఎవరన్నా ఈ ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేయండి.